ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అదే సమయంలో వైసీపీని టార్గెట్ చేసేందుకు అందికొచ్చిన అవకాశాలను వాడుకుంటూ ప్రభుత్వం కూడా వైసీపీని టార్గెట్ చేస్తోంది. ముఖ్యంగా మద్యం స్కామ్లో ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. త్వరలోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇలాంటి సమయంలో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు రీసెంట్గా రాజమండ్రిలోని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్తో భేటీ అయ్యారు. రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి, వైసీపీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఉన్న పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి ములాఖాత్లో కలిసినటువంటి క్రమంలో ఆ తర్వాత పరామర్శించిన తర్వాత ఉండవల్లి దగ్గరికి వెళ్ళి కలిశారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ని రాజకీయ మేధావిగా పేర్కొంటారు కొందరు. కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న రాజకీయ వ్యాఖ్యలు చేయడంలో మాత్రం ఆయన చురుగ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను ఉండవల్లితో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు చర్చించుంటారని తెలుస్తోంది. అలాగే కూటమిని ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాల మీద సలహాలు కూడా కోరి ఉండొచ్చని సమాచారం. వాస్తవానికి గతంలో వైసీపీకి అనుకూలంగా పలు వ్యాఖ్యలు చేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్కి కూడా సలహాలు ఇచ్చారు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైన ఉండవల్లి అంటే ఇప్పటికీ వైసీపీలో చాలామంది గౌరవం ఉంది. అలాగే ప్రస్తుతం కూటమి సర్కారు పనితీరు మీద కూడా ఉండవల్లి అసంతృప్తిగా ఉన్నారని వైసీపీ నమ్ముతోంది. దాంతో ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేశారని, కానీ పెట్టుకోక పెట్టుకోక చంద్రబాబుతోనే పెట్టుకున్నాడు జగన్, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలోకి మాత్రం రాను అంటూ ఉండవల్లి కుండ బద్దలు కొట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ని వైసీపీ కాంగ్రెస్ పార్టీ తమకు మద్దతు ప్రకటించింది. ఈ నిర్ణయం అధికార కూటమికి మరింత బలం చేకూర్చింది. విపక్ష కూటమి తన అభ్యర్థిని నిలబెట్టేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వైసీపీ ప్రకటన చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీ లోక్సభ ఎంపీ మద్దిల గురుమూర్తి రీసెంట్గా ఈ విషయాన్ని ధృవీకరించారు. మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి రాధాకృష్ణన్ తమ పార్టీ మద్దతు ఇస్తుందని వెల్లడించారు. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి మద్దతు కోరారు. ప్రస్తుతం వైసీపీకి లోక్సభలో 4, రాజ్యసభలో 7 కలిపి మొత్తం 11 ఎంపీలు ఉన్నారు. వైసీపీ అధికారికంగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో లేదా విపక్ష ఇండీ కూటమిలో భాగం కానప్పటికీ రాష్ట్రంలో దాని ప్రధాన ప్రత్యర్థి tdp ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉంది. పార్లమెంట్ ఉభయ సభల్లో ఎన్డీఏకి స్పష్టమైన మెజార్టీ ఉన్నందున రాధాకృష్ణన్ విజయం వైపు ఖరారుగా కనిపిస్తోంది. ఏపీలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాల వేళ chandrababu, పవన్ టార్గెట్గా జగన్ పోరాటం చేస్తున్నారు. 2029 ఎన్నికల వ్యూహంలో భాగంగా ఇప్పటికే జగన్ నుంచి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏపీలోని 3 ప్రధాన పార్టీలు ఎన్డీఏ వైపే ఉండడం గమనార్హం. ఈ లెక్కలు భవిష్యత్ సమీకరణాలు కీలకంగానున్నాయి. దీంతో రానున్న రోజుల్లో ఏపీ రాజకీయం మరింత ఆసక్తిగా మారే అవకాశం కనిపిస్తోంది.